రాజ్యాంగాన్ని తెలుగు ధర్మాసనం ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును పునఃసమీక్షించాలని చెప్పి ఈరోజు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టరేట్ల ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఒకటే చెప్పాల్సుకున్నాం, దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా రాజ్యాంగ మౌలిక సూత్రాలను కూడా దెబ్బతీసే విధంగా తీర్పులు ఇవ్వడం అనేది నిజంగా కూడా దురదృష్టకరం చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఈ మాట అంటున్నాం అంటే, ఒక వర్గీకరణ చేయాలి అంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 341, 341 సవరించి 1/3 మెజార్టీతో పార్లమెంట్లో ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మెజార్టీ రాష్ట్రాలు అంటే సుమారు 16 రాష్ట్రాలు వర్గీకరణకు మేము అనుకూలం చెప్పి తీర్మానం చేసి అది పార్లమెంట్ పంపిస్తే అది పార్లమెంట్లో ఉన్నటువంటి లోక్సభ కానీ అదేవిధంగా రాజ్యసభ కానీ ఆమోదించిన తర్వాత జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ వారు మొత్తం ఆమోదించిన తర్వాత ఈ రాష్ట్రపతి ద్వారా ఈ యొక్క ఆర్టికల్ 341ను సవరిస్తే అది వర్గీకరణ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈ రోజు ఏం చేసిందయ్యా అంటే కేవలం దళితుల్ని విభజించాలి, వీళ్ళు కలిసి ఉంటే రాజ్యాధికారం వైపు పోయే దిశగా ఉన్నారు, వీళ్ళని మభ్యపెట్టి వీళ్ళు మాయ చేయాలి, వీళ్ళని ఆ కుర్చీకి దూరంగా ఉంచాలి, ఎక్కడైతే మధ్యయుగంలో ఏ నిచ్చెన మెట్ల వ్యవస్థ అయితే మనం చూసినామో అదే నిచ్చెన మెట్ల వ్యవస్థలను మళ్ళీ వీళ్ళని పంపించాలని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి మనువాద వారసంతో ఈ రోజు మళ్ళా తీర్పు ఇవ్వడం జరిగింది. దళితులు విభజించుకోవచ్చు అని చెప్పి రాష్ట్రాలకు ఇవ్వడం జరిగింది. అయ్యా, 2004లో వచ్చిన తీర్పు కూడా అదే కదా, 2004లో వచ్చిన తీర్పు కూడా అదే కదా, దళితుల్ని రాష్ట్రాలకు పరిమితం అని చెప్పి వచ్చిన తీర్పు కదా, ఆ రోజు ఇచ్చినటువంటి ఐదుగురితో కూడిన ధర్మాసనం ఇచ్చిన తీర్పు కదా. ఐదుగురితో ఇచ్చిన ధర్మాసనం నిజమవుతుంది, అదే ధర్మాసనంలో ఏడుగురితో ఉన్నటువంటి ధర్మాసనం ఏమో నిజమైతే అబద్ధమైందా? ఇదెక్కడ న్యాయం మీకు? ఒక్కసారి పునఃసమీక్షించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. రాజ్యాంగాన్ని మార్చేటువంటి రైట్ సుప్రీంకోర్టు కానీ ఎవరికి లేదు. రాజ్యాంగం సుప్రీం. అది ఎంత ఇట్లా కుట్రదారులు ఉంటారు కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 340ని 341ను పొందుపరచడం జరిగింది. దయచేసి 341 ఆర్టికల్ రద్దు చేయాలన్నా, సవరించాలన్నా, లేదా ఆర్టికల్ 14 సమానత్వం అవుతుందో దాన్ని భంగం చేయాలన్నా ఈ రోజు ఈ తీర్పులు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఇది కేవలం మేము రాజ్యాంగ ధర్మాసనం, ఇది సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చే తీర్పుగా మేము భావించట్లేదు, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి